హాయ్ అండి అందరికీ. ఈరోజు మనకి బోర్ కొడుతూ ఉంటుంది కదా చిన్నపిల్లలకి. అప్పుడు మీరు కొట్ట తనని కొట్టకుండా, మీరు ఏదైనా కోపంలో ఉంటే తన కొట్టకుండా ఈ ట్రిక్ చెప్పండి. ఫస్ట్ చిన్నపిల్లలకి ఈ కాలు ఉంటుంది కదండి, ఈ కాలుని ఇట్లా పెట్టి కాలుని ఇలాగే ఉంచాలి. ఉంచి దీన్ని ఇట్లా పైకి పెట్టుకోవాలి. పెద్దవాళ్ళకి బోరింగ్ కొడితే పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు, చిన్నపిల్లలకి అని ఏం కాదు. దీన్ని మళ్ళీ ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత టెన్ ఫింగర్స్ తీసుకొని ఇక్కడ ఇక్కడ పెట్టి ఇలా మీట్ చేయొచ్చు. చిన్నపిల్లలకి చేస్తే ఏదైనా కావచ్చు, కాకపోతే ఏం పర్వాలేదు. ఇట్లా చేయండి. చిన్న వాళ్ళ బోరింగ్ కడితే ఇలా చేస్తే అప్పుడు మైండ్ రిలీఫ్గా ఉంటుంది. చూస్తారా అండి? మీరు కూడా చేసుకోండి. తర్వాత మీరు హ్యాపీగా ఉండండి. Thank you for watching this video.